$9 అంటే పెద్ద కేసా చిన్న కేసా?
ఏంట్రా
9 నాకు చెప్పు, పెద్ద కేసా చిన్న కేసా?
ఏందన్నా నువ్వు, నీకు టైం పాస్ కోసం నన్ను పొద్దున్న నేను దొరికానా?
ఈ పరకామణి కేసెస్లో చిన్న చోరీ, 9 నోట్లు.
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
9 నాకు చెప్పు.
$9 worth 72,000 Indian currency.
చిచ్చి.
$9
72,000 విలువ అంతే.
ఏం చదివా? 10th fail. నేను పాస్. 10th 6th.
చిన్న కేసా పెద్ద కేసా? జగన్మోహన్ రెడ్డి గారు చిన్న కేసు అన్నాడు. డ్యామ్ డూమ్ డూమ్ డిస్క్.
అరొకరోయ్ ఇది చూడు.
సైకో మాట్లాడాడు.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
దేవుడి దగ్గర డబ్బులు తీసుకుంటే దొంగతనం చేస్తే చిన్న దొంగతనం అంట.
చిన్న చోరీ, 9 నోట్లు.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఇది మొదలు. అయితే దీనికి క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మొదలు.
నిజం చెప్పాలంటే అమర రాంబాబు గారు అనేవాడు ఉప్పు చేపలు తినేవాడు. వాడు ఎదవ. వాడికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాడు సిగ్గు శరం చీము నెత్తులేదు. కడుపు కన్నంగా తినేవాడు. వాడు ఖచ్చితంగా కంపలంలో గడ్డేది అంటున్నాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
కడుపు కన్నంగా తినేవాడు. వాడు ఖచ్చితంగా కంపలంలో గడ్డేది అంటున్నాడు.
వాస్తవం అధ్యక్ష ఇది.